వద్దా వద్దా?
అంటే ఏమన్నా ఎక్కడ
కళ్ళు ఏమన్నా బ్రేక్ అయిందా?
ఉమ్.
దేవుడు చాలా
బతికేస్తారు.
ఉమ్. ఇంకెన్ని రోజులు
సండే జరిగింది సార్. సండే
సండే.
నువ్వు వెళ్ళమ్మా.
చనిపోయింది. రైట్ రైట్ చనిపోయింది అనుకోని రిజల్ట్ తీసుకొని ఆ ప్లేస్ నేను పట్టుకుని వదిలేసి నేను వేరే డ్రెస్ తెచ్చుకున్నాను, బ్లూ దాంట్లో ఆ డ్రెస్.
ఉమ్.
ఈ పిచ్చి అనుకుని వదిలేసాను.
ఉమ్?
ఈ పిచ్చి అనుకుని వదిలేసాను.
ఉమ్. ఏమేం తీసేసారు?
ఒక ఐదు సార్లు వరకు ఉంటుంది.
ఉమ్.
కట్ చేసి చెవులు కమ్ములు ఉంటే అవును సార్,
ఇట్లా ఏమైనా పడింది? ఏమైనా పడింది?
కట్టేసాను. కట్టి ఒక దాదాపు పది.
అవునా?
సైడ్ సైడ్
ఉమ్. ఎంతమంది? ఒకరా?
అన్న ఉంది సార్. ఒక్క పర్సన్ వచ్చారు.
ఒక్కడే?
కానీ బిఫోర్ ట్వంటీ డేస్ ముందు నలుగురు వచ్చారు.
ఆ.
ఆ నలుగురులో ఒక పర్సన్ వచ్చారు, ఆ ముగ్గురు రాలేదు. తర్వాత అతను గత పదిహేను రోజుల నుంచి తిరుగుతూ ఉన్నాడు, ఆ ఏరియాలో లేడని చెప్తున్నాడు.
ఉమ్.
వచ్చిన తర్వాత జరిగింది.
ఉమ్. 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 ఉమ్.
చెప్పలేదు. మాట్లాడుతున్నాను.
ఉమ్.
నేను
మరి అతను గుర్తుపట్టారా? దొరికాడా పోలీసులు?
నేను పోలీసులు దొరికాడో లేదో తెలియదు. పేపర్లో మాత్రం
ఉమ్.
సార్ మనకు.
క్షీణిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం ఈరోజు. ఒకవైపేమో కక్ష సాధింపు చర్యలు చేపట్టడం, మరొక వైపు చట్టాలను చేతిలోకి తీసుకుని పోలీస్ వ్యవస్థ కొంతమంది అధికారులు దుర్మార్గంగా ప్రవర్తించడం, మరొక వైపు ఇలా దొంగతనాలు చేస్తూ మరణం అంటే హత్య ప్రయత్నాలు చేయటం, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. మరి ఇక్కడ చీమకుర్తిలో జరిగినటువంటి ఒక హత్యా ప్రయత్నం, దొంగతనం చేసి అలాగే హత్య చేయడానికి పద్మ అనేటువంటి మహిళను వారు అటాక్ చేయడం జరిగింది, బంగారం తీసుకెళ్ళిపోవడం జరిగింది. ఈ రకమైనటువంటి చర్యలు జరుగుతున్న సమయంలో మరి ప్రభుత్వం ప్రజల యొక్క ప్రాణాలకు రక్షణగా ఉండి శాంతి భద్రతలు కాపాడాల్సినటువంటి పరిస్థితిలో ఏ విధంగా ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం పనిచేస్తుందనేది ప్రజలు ఆలోచించాలి, గమనించాలి. ఎందుకంటే ఎంతవరకు వారు ఎవరి మీద కక్ష సాధించాము, ఎవరికి టార్గెట్ పెట్టాము అన్నట్టు చూసుకోవడమే తప్ప ప్రజల బాగోగులు కానీ, వాళ్ళ రక్షణ కానీ, శాంతి సామరస్యం కానీ శ్రద్ధ చూపిస్తున్న పరిస్థితి కనిపించడం లేదు. కాబట్టి ఈ కేసులో కూడా జరిగి ఇంచుమించు ఐదు రోజులైంది. ఇంతవరకు మరి ఎవరైతే ఈ హత్యా ప్రయత్నం చేశారో, ఎవరైతే దొంగతనం చేశారో ఆ చీమకుర్తిలో వారిని పట్టుకుని తదు తదుపరి చర్యలు తీసుకోవడం అనేటువంటిది ఇంకా జరగలేదు. ఇంకా అప్రమత్తంగా ఉండి ఒక ఎఫిషియెంట్ వేలో పనిచేయాల్సినటువంటి వ్యవస్థ కేవలం టార్గెటెడ్గా వాళ్ళకి నచ్చినటువంటి పనులు తప్ప ప్రజలకు సంబంధించిన పనులు చేస్తున్నట్టుగా అనిపించడం లేదు. ఈ సందర్భంగా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము గవర్నమెంట్ని, స్టేట్ని డిమాండ్ చేస్తున్నాము. ప్రజల యొక్క బాగోగులు చూడండి, శాంతి భద్రతలు కాపాడండి, రక్షణ కల్పించండి. సామాన్యులు ఎవరైనా కూడా ధైర్యంగా తిరిగేటువంటి పరిస్థితి రాష్ట్రంలో జరిగే విధంగా చర్యలు తీసుకోండి. ప్రజల యొక్క సంక్షేమం, ప్రజల యొక్క ఆకాంక్షల మీద శ్రద్ధ పెట్టండి. మీ సొంత కార్యక్రమాలు, సొంత రాజకీయమైనటువంటి పగలు ప్రతీకారాలు తీర్చుకోవడానికి కాదు మీకు అధికారం ఇచ్చింది, ప్రజల బాగోగుల కోసం అధికారం ఇచ్చారు. కాబట్టి ఈ విధంగా కనుక ప్రభుత్వం ప్రవర్తిస్తే మళ్ళీ రాబోయేటువంటి ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రజల బాగోగుల కోసం, రక్షణ కోసం, శాంతి సామరస్యం కోసం పనిచేయాలని లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ స్టేట్ని డిమాండ్ చేస్తున్నది. లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ నిర్మాణము కార్యక్రమం చేపట్టాము. జిల్లాల వారీగా జిల్లా యూనిట్స్ ఏర్పాటు చేసుకుని దాని నుంచి నియోజకవర్గం, అలాగే మండలాలు, గ్రామ స్థాయిలో అంటే ప్రతి గ్రామంలోనూ హ్యాబిటేషన్ వరకు అలాగే పోలింగ్ బూత్స్ వరకు కమిటీస్ నిర్మాణం చేసుకుని ఒక సంస్థాగత వ్యవస్థ నిర్మాణం పార్టీ కోసం చేసి, ఈ వ్యవస్థ ద్వారా ప్రజలకు అండదండగా ఉంటూ ప్రజల సమస్యల కోసం పనిచేస్తూ పో అవసరమైతే పోరాడుతూ వాటి పరిష్కార దిశగా పనిచేయాలనేటువంటి ఆలోచన, ప్రజలతో మమేకమై వారి యొక్క బాగోగులు చూస్తూ వారి సమస్యల పరిష్కారం కోసం నిలబడాలనేటువంటిదే లిబరేషన్ కాంగ్రెస్ యొక్క ఆలోచన. మరీ ముఖ్యంగా పేదల కోసం, అన్ని వర్గాల్లో ఉన్నటువంటి పేదలు, వాళ్ళు ఏ వర్గమైనా బీసీ అయినా, ఓసీ అయినా, ఎస్సీ ఎస్టీ అయినా, మైనారిటీస్ అయినా పేదలకు ఒక విముక్తి కలిగించాలనేటువంటిదే ఈ లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన.
గత ఎన్నికల సమయంలో కొంచెం ఫాస్ట్గా కనిపించారు, తర్వాత మళ్ళీ స్లో అయ్యారు అనేది ఉంది సార్ మళ్ళీ.
అంటే ఎన్నికల సమయంలో సాధారణంగా ఎలక్షన్లో అందరూ అదే మాట్లాడతారు, కానీ వాస్తవంగా అయితే రియల్ కన్స్ట్రక్టివ్ వర్క్ ఇప్పుడు మేము స్టార్ట్ చేస్తూ ఉన్నాము. ఇరవై తొమ్మిది ఎన్నికలు ఉన్నాయి, కానీ అంతవరకు వెయిట్ చేయడం అనేది కాకుండా ప్రజలతో కలిసి నడవాలనేటువంటి ఆలోచనతో ఒక కన్స్ట్రక్టివ్ వేలో మేము ముందుకెళ్తూ ఉన్నాం.
అంటే మళ్ళీ ఏమైనా పాదయాత్రలు చేయబోతున్నారు?
అంటే కొన్ని ప్రాంతాలు మేము చేయని ఏరియాస్ ఉన్నాయి. రాయలసీమ ప్రాంతంలో పాదయాత్ర చేయలేదు, అలాగే ఉత్తరాంధ్రలో కూడా చేయలేదు. ఈ రెండు ప్రాంతాల్లో కూడా మేబీ ఒక సంవత్సరం తర్వాత ఆ ప్రాంతాల్లో కూడా గ్రామాల వారీగా వెళ్ళి జనం కలుసుకుని వారి ఆలోచన సమస్యలు తెలుసుకుని దానికి అనుగుణంగా కార్యాచరణ రూపొందించి ముందుకు నడిచేటువంటి ఆలోచనలో ఉన్నాము.
అంటే ఒకే దేశం ఒకే ఎన్నిక అనేది నినాదం వస్తుంది సార్. అంటే ఈ టైంకి ఏమైనా మళ్ళీ ఎన్నికలు
అంటే ఒకే దేశం, ఒకే ఎన్నిక, ఒకే పర్సన్, ఒకే రేషన్ కార్డు, ఒకే పర్సన్ అని ఇట్లాంటి ఫ్యాన్సీ మాటలు చాలా చెప్తూ ఉన్నది కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం. వారు ఫ్యాన్సీ ప్రోగ్రామ్స్, ఫ్యాన్సీ టైటిల్స్ తప్ప రియల్గా ఒక ఉద్యోగం ఇచ్చింది లేదు, ఒక ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసింది లేదు, ఒక జీడిపి డెవలప్ చేసింది లేదు, ఒక ఇన్ఫ్లేషన్ తగ్గించింది లేదు. దేశవ్యాప్తంగా తీసుకుంటే అనేక రకమైన సమస్యలు ఉన్నాయి. స్విస్ స్విట్జర్లాండ్లో ఉన్న బ్యాంకుల్లో డబ్బులు తెచ్చి సామాన్యుల అకౌంట్లో వేస్తానని చెప్పారు, దాని గురించి మాట్లాడింది లేదు. వారు చెప్పిన ప్రామిసెస్ గురించి తిరిగి చెప్పింది లేదు. ఈ ప్రామిస్ చేసాం, ఈ ప్రామిస్ చేయలేకపోయామని మేనిఫెస్టోలో చెప్పిన మాటల గురించి ప్రస్తావించింది కూడా లేదు. ప్రజలను తప్పుదారి పట్టిస్తూ ఇమోషన్స్లోకి తీసుకుని వెళ్ళి రకరకాలైనటువంటి ద్వేషాలు కల్పిస్తూ మళ్ళీ మళ్ళీ అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప నిజంగా వారు ఇచ్చిన మాట నిలబెట్టుకుని మేము ఇది చేశాం కాబట్టి మాకు ఓటేయండి అని అడిగే స్థితిలో కేంద్ర ప్రభుత్వం లేదు ఈరోజు.
భవిష్యత్తులో బలమైన శక్తిగా మళ్ళీ ఏర్పడిద్దని అనుకుంటున్నాను.
వారిని అధికారంలో భాగస్వాములు చేయాలనేటువంటిది మా ఆలోచన. కాబట్టి ఇరవై ఇరవై తొమ్మిది ఎన్నికలకు ఒక బలమైన శక్తే కాదు, అధికారంలో అడుగు పెట్టాలనేటువంటి ఆలోచనతోటి చాలా నిర్మాణాత్మకంగా పనిచేస్తున్నాము. అది ఆ రోజు ప్రజలు కూడా ఆశీర్వదించి పంపిస్తారని మేము ఎదురు చూస్తున్నాము.
Twenty seventh
అదే జమిలీ ఎన్నికలు అనేటువంటి పదం గత పది సంవత్సరాలుగా వినిపిస్తూనే ఉన్నారు కదా. కాబట్టి ఆ నిజంగా జరిగితే, నిజంగా వస్తే, ఎందుకంటే ఇరవై ఏళ్ళు ఎలా పెడతారు? ఇరవై ఏడు మార్చి ఒకటవ తేదీ వరకు సెన్ససే చేస్తామని చెప్పారు. సెన్సస్ అయినాక డీలిమిటేషన్ చేయాలి, డీలిమిటేషన్ అయిన తర్వాత అప్పుడు ఎలక్షన్ పెట్టాలి. సో సెన్సస్ చేయడానికే రెండు సంవత్సరాలు వ్యవధి తీసుకుంటున్నారు వాళ్ళు. అలాంటిది ఎలక్షన్లు పెడతారని మనం ఎలా ఎక్స్పెక్ట్ చేయగలుగుతాం? ఊరికే జనాల్ని మభ్య పెట్టడానికి ఏదో ఒక దానిలో పెట్టి అసలు విషయాన్ని తప్పుదోవ పట్టించడానికి డైవర్షన్ పాలిటిక్స్ కోసం ఇలాంటి పదాలన్నీ తీసుకొస్తున్నారు తప్ప, నిజంగా ప్రజల్ని ఆలోచించే అవకాశం ఇస్తే వీరు ఇది చెప్పారు, ఇది చేయలేదు అని అని ఎక్కడ ప్రశ్నిస్తారో అని కొత్త కొత్త అంశాలు తీసుకొచ్చి వాళ్ళ ఆలోచనలు మళ్లించడానికి చేసే కార్యక్రమాలు తప్ప, మార్చి ఒకటో తేదీ వరకు సెన్సస్ చేసేవాళ్ళు ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళలో ఇరవై ఏళ్ళు ఎలక్షన్ ఎలా పెట్టగలుగుతారు? పెట్టలేరు కదా. కనీసం డీలిమిటేషన్ చేయాలంటే దానికి ఒక ఆరు నెలలు, ఇప్పుడు సెన్సస్ రెండు సంవత్సరాలు చేసేవాళ్ళు డీలిమిటేషన్ ఆరు నెలలు చేయగలుగుతారని కూడా మనం చెప్పలేము. సో ఇవన్నీ జనాల్ని డైవర్ట్ చేయడానికి మాట్లాడే మాటలు. రైట్.